5,000 5,65,000 రామిడి ప్రతాప్ రెడ్డి ఆచార్యులు 5,65,000 ఒకటోసారి 5,65,000 5,70,000 5,70,000 5,70,000 5,70,000 రాఘవేంద్ర రెడ్డి గారి పాట 5,70,000 5,70,000 ఒకటోసారి రాఘవేంద్ర రెడ్డి పాట 5,70,000 రాఘవేంద్ర రెడ్డి గారి పాట రెండోసారి 5,70,000 రాఘవేంద్ర రెడ్డి గారి పాట 5,70,000 5,70,000 మూడోసారి.
లడ్డూ కైవసం చేసుకున్నటువంటి రాఘవేంద్ర రెడ్డి గారి కుటుంబ సభ్యులను ఉత్సవ సమితి సభ్యులు సన్మానించి ఆ లడ్డు ప్రసాదాన్ని అందజేయవలసిందిగా కోరుచున్నాం. ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ప్రసాదించాలా హిందూ భక్తులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ మహాప్రసాదాన్ని దక్కించుకున్నటువంటి రాఘవేంద్ర రెడ్డి కుటుంబ సభ్యులకు భగవంతుడు ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, అదేవిధంగా మరి ఇక్కడ ఆంజనేయ భక్త భజన మండలి వారి యొక్క కృతజ్ఞత
5,62,000 రెండోసారి బోయపల్లి రాఘవేంద్ర రెడ్డి 5 లక్షలు రాఘవేంద్ర రెడ్డి గారి పాట 5,70,000 రాఘవేంద్ర రెడ్డి పాట 5,70,000 రాఘవేంద్ర రెడ్డి గారి పాట రెండోసారి 5,70,000 రాఘవేంద్ర రెడ్డి గారి పాట 5,70,000 5,70,000 మూడోసారి.
ప్రతి ఒక్క హిందూ భక్తులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అదేవిధంగా మరి ఇక్కడ ఇచ్చేసినటువంటి భక్తులందరికీ, సమస్త గ్రామ ప్రజలందరికీ మరొకసారి శ్రీ రామాంజనేయ భక్త భజన మండలి వారి యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక్కడికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కొనసాగించాల్సిందిగా ఉద్దేశం కోరుకుంటూ మరి.
ఇక్కడ విచ్చేసినటువంటి అతిథులకు సన్మాన కార్యక్రమం ఉంటుంది. ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మహేశ్వరం సభ్యులు శ్రీ తీగల కృష్ణారెడ్డి గారికి మరొకసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ముందుకు కొనసాగించాల్సిందిగా ఉద్దేశంలో కోరుకుంటూ, మరి ఇక్కడ విచ్చేసినటువంటి అతిథులకు సన్మాన కార్యక్రమం ఉంటుంది. కోదండ ఉత్సవ సమితి సభ్యులు ఈ వేదికపైకి వచ్చి అతిథులని సన్మానించాల్సింది. అక్కడి వేదిక పైన అందరూ కోరుతున్నాము. కృష్ణారెడ్డి, ఒకరు షార్ట్స్ తీసుకొని అడగాలి కప్పేసారు. ఒకరు షార్ట్స్, అతిథులకు షార్ట్స్, ఒకరు రండి.
విధంగా భక్తులు
బంగారు తీసుకుంటున్నారు. వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ప్రసాదించాలని మరొకసారి విఘ్న వినాయకుడిని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరి పేరు పేరున కోరుకుంటున్నాం.
గణేష్ మహారాజ్
ఇరకాలని కొద్దిగా ప్లేస్ కన్సెప్టెడ్ గా ఉంది. ఒక ఇద్దరు ముగ్గురు తప్ప మిగతా వాళ్ళందరూ అక్కడి నుంచి జరగాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యమైన ప్రసాదాన్ని కైవసం చేసుకున్నటువంటి శ్రీ రామి కృష్ణ
నిర్వాహకులు ఆర్మిషలు కష్టం నవరాత్రులు పూర్తి చేసుకొని విఘ్నేశ్వరుని గ్రామం నుంచి కాలనీ నుంచి ఊరేగింపు చేస్తూ కోరి నిమజ్జనం జరుగుతుందని కావున భక్తులు తండోపతండాలుగా తరలి రావాలి. గణపై మెల్ల మెల్లంగరారో గణపయ్య మెల్ల మెల్ల మెల్లంగరార మేనాపై ఎక్కిరార మెల్ల మెల్లంగరారో గణపయ్య మేనాపై ఎక్కిరారో గణపయ్య.
గణపయ్య గణపయ్య
ఈరోజు మహేశ్వరం నియోజకవర్గం బడంగ్‌పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అల్మాస్‌గూడ గ్రామంలో శ్రీ రామాంజనేయ భక్త భజన మండలి ఆధ్వర్యంలో ఈరోజు సిద్ధి వినాయకుడిని లడ్డుని కైవసం చేసుకోవడం జరిగింది. ఈ లడ్డును ప్రజలకి అంకితం, గ్రామస్తులకు కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి అందించి ఆ తర్వాత ఊర్ర ప్రతి ఒక్క గ్రామంలో భక్తునికి ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. ఈ లడ్డు కొన్నది కేవలం ప్రజల కోసమే అంకితం చేయడానికి. ముఖ్యమంత్రికి మొదలు పూజ చేసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రికి అందజేస్తాను.
మహేశ్వరం నియోజకవర్గం బడంగ్‌పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అల్మాస్‌గూడ గ్రామంలో శ్రీ రామాంజనేయ భక్త భజన మండలి ఆధ్వర్యంలో ఈరోజు సిద్ధి వినాయకుడిని లడ్డుని కైవసం చేసుకోవడం జరిగింది. ఈ లడ్డును ప్రజలకి అంకితం, గ్రామస్తులకు గాని ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి అందించి ఆ తర్వాత ఊర్ర ప్రతి ఒక్క గ్రామంలో భక్తునికి ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. ఈ లడ్డు కొన్నది కేవలం ప్రజల కోసమే అంకితం చేయడానికి. రాష్ట్ర ముఖ్యమంత్రికి మొదలు పూజ చేసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రికి అందజేస్తాను.
5,55,000 ఆర్టీఎంకు 5,55,000 ఆర్టీఆర్ గ్రూప్ రామి చిన్న జంగారెడ్డి వారి యొక్క ఫ్యామిలీ, రామిడి ప్రతాప్ రెడ్డి, రామిడి రామరెడ్డి, రామిడి కృష్ణారెడ్డి 5,60,000 బోయపల్లి రాఘవేంద్ర రెడ్డి. బోయపల్లి రాఘవేంద్ర రెడ్డి 5,60,000. బోయపల్లి రాఘవేంద్ర రెడ్డి 5,60,000. బోయపల్లి రాఘవేంద్ర రెడ్డి 5,60,000. 5,20,000. బోయపల్లి రాఘవేంద్ర రెడ్డి గారి పాట 5,20,000. ఒకటోసారి
రెడ్డి గారు, రాఘవేంద్ర రెడ్డి గారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము.
5,62,000. 5,62,000. బోయపల్లి రాఘవేంద్ర 5,62,000 ఒకటోసారి. బోయపల్లి రాఘవేంద్ర 5,62,000 రెండోసారి. బోయపల్లి రాఘవేంద్ర రెడ్డి 5,63,000. 65,000. 5,65,000. రామిడి ప్రతాప్ రెడ్డి ఆచార్యులు 5,65,000. ఒకటోసారి 5,65,000. 5,70,000. 5,70,000. 5,70,000. 5,70,000. రాఘవేంద్ర రెడ్డి గారి పాట 5,70,000. 5,70,000 ఒకటోసారి రాఘవేంద్ర రెడ్డి పాట. 5,70,000 రాఘవేంద్ర రెడ్డి గారి పాట రెండోసారి. 5,70,000 రాఘవేంద్ర రెడ్డి గారి పాట. 5,70,000. 5,70,000 మూడోసారి.
లడ్డూ కైవసం చేసుకున్నటువంటి రాఘవేంద్ర రెడ్డి గారి కుటుంబ సభ్యులను ఉత్సవ సమితి సభ్యులు సన్మానించి ఆ లడ్డు ప్రసాదాన్ని అందజేయవలసిందిగా కోరుచున్నాం. ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ప్రసాదించాలా హిందూ భక్తులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ మహాప్రసాదాన్ని దక్కించుకున్నటువంటి రాఘవేంద్ర రెడ్డి కుటుంబ సభ్యులకు భగవంతుడు ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, అదేవిధంగా మరి ఇక్కడ ఆంజనేయ భక్త భజన మండలి వారి యొక్క కృతజ్ఞత.
5,62,000 రెండోసారి.
బోయపల్లి రాఘవేంద్ర రెడ్డి 5 లక్షలు. రాఘవేంద్ర రెడ్డి గారి పాట 5,70,000. రాఘవేంద్ర రెడ్డి పాట 5,70,000. రాఘవేంద్ర రెడ్డి గారి పాట రెండోసారి 5,70,000. రాఘవేంద్ర రెడ్డి గారి పాట 5,70,000. 5,70,000.
ప్రతి ఒక్క హిందూ భక్తులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అదేవిధంగా మరి ఇక్కడ ఇచ్చేసినటువంటి భక్తులందరికీ, సమస్త గ్రామ ప్రజలందరికీ మరొకసారి శ్రీ రామాంజనేయ భక్త భజన మండలి వారి యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక్కడికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కొనసాగించాల్సిందిగా ఉత్సవాలను కోరుకుంటూ మరి ఇక్కడ విచ్చేసినటువంటి అతిథులకు సన్మాన కార్యక్రమం ఉంటుంది. ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మహేశ్వరం సభ్యులు శ్రీ త్రిగల కృష్ణారెడ్డి గారికి మరొకసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ముందుకు కొనసాగించాల్సిందిగా ఉద్దేశంలో కోరుకుంటూ మరి ఇక్కడ విచ్చేసినటువంటి అతిథులకు సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఎవరన్నా ఒక ఉత్సవ సమితి సభ్యులు ఈ వేదికపైకి వచ్చి అతిథులని సన్మానించాల్సింది. వేదిక పైన అందరూ కోరుతున్నాము. కృష్ణారెడ్డి ఒకరు షార్ట్స్ తీసుకొని అడగాల కప్పేసాను. ఒకరు షార్ట్స్, అతిథులకు షార్ట్స్, ఒకరు రండి.
విధంగా
వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ప్రసాదించాలని మరొకసారి విఘ్న వినాయకుడిని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరి పేరు పేరున కోరుకుంటున్నాం.
గణేష్ మహారాజ్ కీ.
ఇరకాలని కొద్దిగా ప్లేస్ కన్సెప్టెడ్ గా ఉంది. ఒక ఇద్దరు ముగ్గురు తప్ప మిగతా వాళ్ళందరూ అక్కడి నుంచి జరగాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యమైన ప్రసాదాన్ని కైవసం చేసుకున్నటువంటి శ్రీ రామే కృష్ణ
నిర్వాహకులు ఆర్మిషలు నవరాత్రులు పూర్తి చేసుకుని విఘ్నేశ్వరుని గ్రామం నుంచి కాలనీ నుంచి ఊరేగింపు చేస్తూ కోరి నిమజ్జనం జరుగుతుందని కావున భక్తులు తండోపతండాలుగా తరలి రావాలి.
గణపయ్య వినాయకుడారు గణపయ్య
ఈరోజు
మహేశ్వరం నియోజకవర్గం బడంగ్‌పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అల్మాస్‌గూడ గ్రామంలో శ్రీ రామాంజనేయ భక్త భజన మండలి ఆధ్వర్యంలో ఈరోజు సిద్ధి వినాయకుడిని లడ్డుని కైవసం చేసుకోవడం జరిగింది. ఈ లడ్డును ప్రజలకి అంకితం, గ్రామస్తులకు కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి అందించి.